పెద్ద మనిషికి ఇంత ప్రశాంతంగా సంతోషంగా ఉన్న మీకు నేను నచ్చింది, నేను చెప్పేది మీకు నచ్చుతుందా? నా జీవితంలో మొదటిసారి ఇంత మంచిగా మాట్లాడతా, ఇంత మంచిగా. ఇంతసేపు నేను ఎప్పుడూ మాట్లాడలేదు. ఎందుకంటే నాకు పుట్టిన 7 రోజులు కన్ను పోయిన తర్వాత నేను గాలిపుత్రుడిలాగా వచ్చేసిన అంతే. గాలిపుత్రుడి పేరు ఏం పేరు? హనుమంతుడు. వజ్రదేహ. కొంతమంది స్వామివారు మా కొడుకు పేరు పెడతారంటే వజ్రదేహాన్ని పెడతాను. వాడు జీవితాంతం వజ్రంలాగా బలంగా హనుమంతులాగా బతకాలని పెడుతూ ఉంటా. చాలా మంది అదే, నేను కొన్ని కోట్ల పేర్లు పెట్టిన. నాకు 16వ సంవత్సరం నుంచే నేను దర్శనాలు ఇస్తున్నా. 16వ సంవత్సరం నుంచే బతకటం మీద ఏ విధంగా ముందుకెళ్లాలో నేర్చుకున్నా. చాలా మంది అంటారు, స్వామివారు మాకు సమయం ఇవ్వట్లేదు, స్వామివారు మాతో మాట్లాడట్లేదు. నేను చూస్తే చాలా బాగా, నేను చూస్తే చాలా అంతే, మీతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ చిట్టా నా దగ్గర ఉంది కదా, ఇంకా కొత్తగా నేను ఏం మాట్లాడతా, అన్ని రాసి పెట్టేసుకుంటా. మీరు రాగానే నా చేను ఎప్పుడు చూసి ఎవరైనా వచ్చినా కానీ మామూలుగా మన ఏమంటారు పిల్లలు ఎవరైనా వచ్చినప్పుడు కూడా మీ పేరు ఇది కదా అంటే వాళ్ళు బయటకు వెళ్ళిన తర్వాత ఇక నా పేరు చెప్తూ ఇక్కడ ఎవరన్నా చెప్తున్నారా, ఇక్కడ ఎవరైనా ఏమన్నా అందిస్తున్నారా? ఒక ఆయన అంటాడు, ఏ లోపల కెమెరా ఉంది, కెమెరా చూసి చెప్తున్నా స్వామి. కెమెరా లేవు ఏం లేవు, నేనే పెద్ద కెమెరా, ఇంకా వేరే కెమెరా అవసరం లేదు. అందుకనే నేను అబద్ధం ఆడితే మీకు అబద్ధం ఎట్లా నేర్పించగలుగుతా? నేను తప్పు చేసి మిమ్మల్ని తప్పులోకి ఎట్లా పొమ్మంటా? ఒకవేళ నేను తప్పు చేస్తే ఆ శ్రీరామచంద్రుడు ఊరుకుంటాడా? ఒకవేళ నేను తప్పు చేస్తే హనుమంతుల వారు నా దగ్గరికి వస్తారా? ఒకవేళ నేను తప్పు చేస్తే సీతమ్మ నేనున్నా అని చెప్తుందా? ఒకవేళ నేను తప్పు చేస్తే మీరందరు నా దగ్గరికి వస్తారా? ఒక అక్క, ఒక చెల్లె, ఒక ఆడపిల్లకు తప్పు చేయకుండా నా తమ్ముడు బతుకుతున్నాడు అని అంత బలంగా చెప్పుకునే స్థాయికి నేనున్నా. మీరు అందరినీ కనుక్కోండి. ప్రతి అమ్మాయిని నేను కూడా అక్కనే పిలుస్తా, ప్రతి అమ్మాయిని కూడా చెల్లెనే పిలుస్తా, ప్రతి అమ్మాయిని కూడా నేను కోడలనే పిలుస్తా. నాకు కూతురుంది, మీరు నా కూతుర్లే. అందుకనే ఏ అమ్మాయికి తప్పు చేసి నేనేదో సింహాసనం ఎక్కుతా అంటే నన్ను తొక్కడానికి హనుమంతుడు ఏమంటారు బలంగా రెడీగా ఉన్నారు. మీరు ఇంత దూరం రావడానికి, ఇంతమంది నా మాట వినడానికి, ఒక్క మనిషి నమ్మించడానికి చాలా కష్టం. ఒక్క మనిషి నమ్మించడానికి, అవునా కదా? ఇంతమంది నమ్మిస్తున్నా అంటే నాకెంత ఓపిక ఉండాలి. నా ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా, నా ఆలోచనను లెక్క చేయకుండా, నా మనసును లెక్క చేయకుండా, నా పరిమితులు ఏవి లేవు.